హలో అండి, నమస్తే. Welcome to Vanaja Vlogs. ఈరోజు మీకు ఒక మంచి రెసిపీ షేర్ చేస్తున్నానండి. అదే కాకరకాయ టమాటా పులుసు. కాకరకాయ అంటే ఇష్టం లేని వారు కూడా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు చూడండి. సరే అండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందు పావు కేజీ కాకరకాయలను తీసుకొని పైనున్న పీలంతా ఇలా లైట్గా తీసేసుకోవాలి. ఇలా కొంచెం పై పైన తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కాకరకాయలు శుభ్రంగా కడిగి చివర్లు కట్ చేసి మధ్యలోకి ఇలా చక్రాల్లా అడ్డంగా కోసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా స్లైసుల్లా కట్ చేసుకోవాలి. ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత మధ్యలో ఉన్న విత్తనాలన్నీ తీసేసుకోవాలండి. ఫ్రై చేసినప్పుడు గింజలు అయితే బాగుంటాయి కానీ పులుసులో అంత బాగోవండి, అందుకే తీసేసుకోవాలని చెప్తున్నాను. ఇలా కట్ చేసుకొని గింజలన్నీ తీసేసిన కాకరకాయ ముక్కలకి కొంచెం ఉప్పు పసుపు పట్టించాలి. మొత్తం ఉప్పు పసుపు ముక్కకు పట్టే వరకు అంతా కలిపి పక్కన పెట్టుకోవాలి. మూత పెట్టి ఒక అరగంట పక్కన పెట్టుకోవాలండి. ఇలా కలిపి పెడితే ఏంటంటే దాంట్లో ఉన్న చేదుతనం అంతా బయటకు వస్తుందండి రసం రూపంలో. ఇప్పుడు 4 కడిగిన టమాటా పండ్లను తీసుకొని ఇలా టమాటాలను అన్నీ చిన్నగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకొని కొంచెం రాళ్ళుప్పు అలాగే 2 రేకుల చింతపండు ముక్క మునిగేంత వరకు నీళ్ళు పోసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా చేస్తే టమాటా ముక్క నాని మెత్తబడి రసం తీసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. అంతలోపు స్టవ్ పై బాండీ పెట్టుకొని వేడయ్యాక కొన్ని మెంతులు, జీలకర్ర అలాగే ఒక కప్పు నువ్వులు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా లైట్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ముందే ఉప్పు పసుపు కలిపి పెట్టుకున్న కాకరకాయలోంచి అయితే కొంచెం ప్రెస్ చేసినట్టుగా ఒత్తితే ఇలా రసం వెళ్ళిపోతుందండి. అన్నీ ఇలాగే ప్రెస్ చేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్లోనైతే వేసుకోవాలి. చూడండి, ముక్కకున్న చేదంతా అలా రిమూవ్ అవుతుంది. లేదు కాకరకాయ హెల్త్కి మంచిది, మేము తినగలుగుతాం అనుకునే వాళ్ళు డైరెక్ట్ అయినా చేసుకోవచ్చండి. సో ఈ విధంగా చేస్తే చేదు అనేది అస్సలు ఉండదండి. ప్లస్ ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే 3-4 రోజులైనా ఈజీగా నిలువ ఉంటుంది.
మనం
ఎప్పుడైనా ఊరెళ్ళాలి అనుకున్నప్పుడు ఇలా చేసి పెట్టుకొని వెళ్ళొచ్చండి. నీళ్ళన్నీ పిండేసి ముక్కలన్నీ తీసేసి ఇలా కాటన్ క్లాత్లోనైతే ఒక 5 నిమిషాలు వేసేసుకోవాలి. కొంచెం తడిదనం అనేది పోతుంది. ఇలా వేడి ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు చిటపటలాడకుండా ఉంటుందండి. మనం ముక్కల్ని నీట్గా క్లీన్ చేసుకొని పొడి క్లాత్లో వేసాం కాబట్టి ఆయిల్ కూడా అంత కలర్ ఎక్కదు, ముక్క కూడా సాఫ్ట్గా ఫ్రై అయిపోతుంది. ఇలా ముక్కలన్నీ డీప్ ఫ్రై చేసిన తర్వాత ఎక్స్ట్రా ఆయిల్ అంతా తీసేసి కొంచెం ఆయిల్ మాత్రమే ఉంచుకొని ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, 2 పచ్చిమిర్చి చీల్చి వేసుకోవాలి. ఉల్లి తరుగు, వెల్లుల్లి తరుగు అలాగే కొంచెం పచ్చికరివేపాకు వేసుకొని కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఉల్లిపాయ మెత్తబడే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. స్టవ్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఉల్లిగడ్డలు మెత్తబడిన తర్వాత ముందే ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పు కారం ముక్కల పైన వేసుకోవాలి. సాల్ట్ ఆల్రెడీ ముందే టమాటా పులుసులో వేసాం కాబట్టి కొంచెం తగ్గించే వేసుకోవాలండి. అంతలోపైతే టమాటాలోంచి రసం సపరేట్ చేసుకోవాలి. ఇలా సరిపడినంత టమాటా రసం అయితే తీసేసుకొని ఇలా తీసిన టమాటా రసం కాకరకాయ ముక్కల్లోకి అయితే షిఫ్ట్ చేసుకొని హై ఫ్లేమ్ పైన 3 to 4 minutes అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్న టైంలో చిన్న బెల్లం ముక్క యాడ్ చేసి ముందే వేయించి పెట్టుకున్న నువ్వులను కూడా పౌడర్ చేసి వేసేసుకోవాలి. ఒక నిమిషం పాటు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసి చివరిలో కొత్తిమీర చల్లేసుకుంటే ఎంతో కమ్మటి వాసన వస్తూ చాలా రుచిగా ఉండే కాకరకాయ టమాటా పులుసు అయితే రెడీ అయిందండి. ఒక్కసారి తింటే మాత్రం చాలా ఇష్టపడతారు. అన్నంలోకి తినొచ్చు, ఇంకా కొంచెం దగ్గరికి గ్రేవీలా చేసుకుంటే చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. నిజానికి కాకరకాయ చాలా మంచిది కదండి. వీక్లీ 1-2 సార్లు ఖచ్చితంగా తినాలి అని అంటారు. సో చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కొంచెం ప్రాసెస్ పెద్దగా కనిపిస్తున్నా కూడా టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది చూడండి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.